Andhra Ooty News స్వాగతం.
అల్లూరు జిల్లా కేంద్రం పాడేరులో నిరుపేదలకు అన్నా క్యాంటీన్ త్వరలో అందుబాటులోకి రానుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా కేవలం 5 రూపాయలకే భోజనం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేశారు. కానీ పాడేరు ఏజెన్సీలో ఏర్పాటు చేయలేదు. తాజాగా పాడేరు అంబేద్కర్ కూడలిలోని ఎన్టీఆర్ రైతు బజార్ ప్రాంగణంలో గురువారం అన్నా క్యాంటీన్ నిర్మాణానికి భూమి పూజ చేయనున్నారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ రైతు బజార్ ఆవరణలోని పరిసరాలను సిద్ధం చేసినట్లు పాడేరు తహసీల్దార్ దేశరాజు అరుణ్ చంద్ర స్పష్టం చేశారు.
నమస్తే అండి, నేను తహసీల్దార్ పాడేరండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మనకి ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్ అందరికీ పరిచయమే. రాష్ట్రంలో చాలా చోట్ల మనకి ప్రభుత్వం వచ్చాక స్థాపించారు. అయితే మన ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో మాత్రం మనకి ఇంకా అది మంజూరు అవ్వలేదు మొన్నటి వరకు. అయితే మీకు అందరికీ సంతోషకరమైన వార్త ఏంటంటే మనం అన్నా క్యాంటీన్ పాడేరు మండలంలో అల్లూరి సీతారాం జిల్లాలో స్థాపించబడుతుంది. రేపు భూమి పూజ 11ంటికి చేస్తున్నాము. దానికి సంబంధించిన భూమి కూడా మాకు గత 20 రోజుల్లో మాకు executive engineer public health division Visakhapatnam వారు దరఖాస్తు పెట్టారు. సో అది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ఇది కాబట్టి, అలాగే పేద ప్రజలకి మరీ అంటే మనకి క్వాలిటీ ఫుడ్ అతి తక్కువ ధరలో 5 రూపాయలు అతి తక్కువ ధరలో పేద ప్రజలకి అందిస్తున్నారు కనుక చాలా ముఖ్యమైనది కనుక నేను మా మండల సర్వేరు మా ఆర్ఐ గారు వెళ్ళి భూమి పరిశీలించడం జరిగింది. మనకి అంబేద్కర్ జంక్షన్ దగ్గర మంచి అందరికీ పబ్లిక్ యాక్సెస్ ఉండే సైట్ దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఐడెంటిఫై చేసి చుట్టుపక్కల రైతు బజార్ స్టాల్స్ ఉంటాయి, మధ్యలో ఖాళీ ప్రదేశం ఉంది. ఒక 5 సెంట్ల భూమి మేము ఐడెంటిఫై చేసాం. చేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారు కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఇన్స్పెక్ట్ చేసుకున్నారు, అంతా బాగానే ఉందని చెప్పారు. సో భూమి కూడా మేము పరిశీలించాక రిపోర్టు సబ్ కలెక్టర్ పాడేరు గారి ద్వారా, సార్ ద్వారా మేము కలెక్టర్ గారికి పంపించాం. కలెక్టర్ గారు కూడా చాలా స్పీడ్గా స్పందించి మనకి ఆర్డర్స్ ఇచ్చారు. ఆ ఆర్డర్ పరంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూడా అందజేయడం జరిగింది. వాళ్ళు రేపు భూమి పూజ చేస్తున్నారు. గవర్నమెంట్ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా రేపు ఇచ్చేస్తున్నారు. సో అన్నా క్యాంటీన్ స్థాపించబడుతున్నందుకు మా వంతు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దార్ కార్యాలయం పాడేరు చాలా కృషితో మేము చేసాము. అది పేద ప్రజలకి బాగా లబ్ధి పొందేది కాబట్టి భూమి మేము ఎంత వెంట వెంటనే అప్పచెప్పడం జరిగింది. రేపు స్టార్ట్ అవుతుంది. సో 2-3 నెలల్లో అది మనకి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. కావున మనకి శుక్రవారం, ప్రతి శుక్రవారం మనం చూస్తూ ఉంటాం, పాపం పేద ప్రజలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు, గిరిజన ప్రజలు, వాళ్ళకి ఇక్కడ హోటల్లో వాటిల్లో కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి. అందువల్ల మనకి అన్నా క్యాంటీన్ అనేది అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తూ నేను మీ మన పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. Thank you. Thank you.